హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే బాలామృతంతో దోశలు. ఆల్రెడీ దోశలని ట్రై చేసిన వారు లేదా కొత్తగా ట్రై చేసిన వారు కూడా ఎలా వచ్చాయి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. గవర్నమెంట్ వారు ICDS అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీస్లో భాగంగా అంగన్వాడీ ద్వారా ఇచ్చే ప్రోటీన్ పౌడర్ని బాలామృతం అని అంటాము. వీటిలో ఉండే మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వేయించిన గోధుమ పిండి, వేయించిన శనగపప్పు, పంచదార, refined oil and skimmed milk powder ఉంటాయి. వీటితో పాటు ఇంకా calcium, iron, zinc, niacin, B1, B2 and B12 లాంటి విటమిన్స్ చాలానే ఉన్నాయి. ముందుగా మనం 2 కప్స్ వరకు బాలామృతంని తీసుకోవాలి. 1 ఇయర్ లోపు పిల్లలకైతే దీంట్లో షుగర్ ఉంటుంది కాబట్టి జల్లించి తీసుకోవాలి. 1 ఇయర్ ఎబో ఉన్న పిల్లలకి డైరెక్ట్గానే ఇవ్వచ్చు. మనకి దోశలు సాఫ్ట్గా రావడానికి 1.5 స్పూన్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మనం అప్పటికప్పుడు దోశ, ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవాలంటే మనకి మార్కెట్లో చాలా రకాల ఇన్స్టెంట్ దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్స్ చాలానే ఉన్నాయి. కానీ పిల్లలకి హెల్తీగా ప్రిపేర్ చేసి ఇవ్వాలనుకునే వారికి ఈ బాలామృతం ఒకే ఒక ప్యాకెట్ మన ఇంట్లో ఉంటే చాలు. మనం ఇన్స్టెంట్గా ఈ పౌడర్తోని ఏమేం చేసుకోవచ్చు అంటే dosa, biscuits, cakes and gulab jams, laddu, halwa, ఆవిరి కుడుములు ఇలాంటివి చాలా చేసి పిల్లలకి పెట్టొచ్చు. ఈ బాలామృతం డైరెక్ట్గా తినను అని మారం చేసే పిల్లలకి ఇందులో ఏ ఐటమ్ అయినా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మనం ఈ పౌడర్లో సరిపడంత వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండేలా చూసుకోండి. 15 మినిట్స్ వరకు ఈ పిండిని నాననివ్వండి. 15 మినిట్స్ తర్వాత పిండి నానిపోయి కొంచెం దగ్గర పడుతుంది. మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసి దోశ బ్యాటర్లా ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పేనమంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. హీట్ అయ్యాక దోశలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పిల్లల కోసం ప్రిపేర్ చేసే వాళ్ళైతే గీ యాడ్ చేసుకోండి, హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఈ దోశలని రెండు వైపులా కాల్చుకోవాలి. 5 మినిట్స్లో రెడీ అయిపోతాయి. ఈ బాలామృతం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అంటే సన్నగా ఉన్న పిల్లలు వెయిట్ పెరగడానికి అండ్ మైండ్ డెవలప్ అవ్వడానికి, పిల్లలు హెల్తీగా ఉండడానికి ఈ ప్రోటీన్ పౌడర్ యూజ్ అవుతుంది. మీరు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, అదేంటి అంటే ఈ ప్యాకెట్ పైన ఎక్స్పైరీ డేట్ చూసి మాత్రమే యూజ్ చేయండి, పిల్లలైనా పెద్దవారైనా. చూస్తున్నారు కదా, ఎంతో హెల్దీ అయినా అండ్ టేస్టీగా ఉండే బాలామృతం దోశలు ఈజీగా ఎలా చేసుకోవచ్చో. వీటిని మనం హనీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ బాలామృతం కేవలం పిల్లల ఆహారంగా మాత్రమే కాకుండా పోషకాహార లోపాన్ని తగ్గించడంలో అండ్ క్యాలరీస్ అధిక సాంద్రత కలిగి ఉండడం వల్ల పోషకాహార లోపం ఉన్న పిల్లల మానసిక శారీరక ఎదుగుదలకు ఎంతగానో తోడ్పడుతుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి పిల్లలకి వారు తీసుకునే ఆహారంలో ఈ బాలామృతం తప్పకుండా ఉండేలా చూసుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే మనం ఈ ప్యాకెట్ని ఓపెన్ చేశాక ఎయిర్ టైట్ బాక్స్లో మాత్రమే స్టోర్ చేసుకోండి. ఎందుకంటే త్వరగా పురుగు పట్టేస్తుంది కాబట్టి.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని చూస్తూ అండ్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more cooking videos.